మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా భారతీయ ఇంజినీరింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇన్నోవేషన్ యూనివర్సిటీలో రక్తదాన శిబిరం నిర్వహించారు.
Best Innovation University Vice Chancellor Doctor P Subrahmanya Edapaditai శిబిరాన్ని ప్రారంభించి ప్రసంగిస్తూ, రక్త కొరతతో ఎవరూ చనిపోకూడదు, రక్తదానం చేయకుండా ఎవరూ చనిపోకూడదు అని పేర్కొన్నారు. డాక్టర్ ఎస్ఎస్ బిలిగి విద్యార్థులను అభినందిస్తూ, రక్త సంబంధికులు సైతం తమ బంధువులకు రక్తదానం చేసేందుకు వెనుకాడుతున్న తరుణంలో చాలా మంది యువకులు రక్తదానం చేసేందుకు ముందుకు వస్తున్నారని అన్నారు. Vice Chancellor Doctor Anuradhadhar, Deputy Registrar Jayaprakash, TG Director Research and Innovation Doctor Ram Gopal Mopuri, Academic Dean Doctor Basavaraj మరియు డాక్టర్ నర్సప్ప రక్తదానం చేయమని విద్యార్థులను ప్రోత్సహించారు. శ్రీ సత్యసాయి జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో ఈ శిబిరాన్ని నిర్వహించారు. ఐఆర్సీఎస్ జిల్లా కార్యదర్శి జీబీ విశ్వనాథ్ మాట్లాడుతూ, ప్రతి బ్లడ్ యూనిట్కి కనీసం ముగ్గురు ప్రాణాలను కాపాడే అవకాశం ఉందని, రక్తం కొరత కారణంగా భారత్లో ఏటా మరణాలు సంభవిస్తున్నాయని వివరించారు. మంచి పనిని ప్రోత్సహించినందుకు భారతీయ ఇంజినీరింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇన్నోవేషన్ university యాజమాన్యాన్ని ఐఆర్సీఎస్ జిల్లా కోఆర్డినేటర్ బి రమేష్ అభినందించారు.